ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు దేవరా సినిమా రిలీజ్ అయింది. ఇక్కడ మాచర్ల కూడా బెనిఫిట్ షో ఇక్కడ ఫ్యాన్స్ కోసం నాలుగు గంటలకు వేశారు. ఇప్పుడు ఆల్రెడీ సినిమా అయిపోయింది. కొంతమంది చూసి ఉన్నారు కొంతమంది. బ్రదర్, సినిమా ఎలా ఉంది?
చాలా బాగుందండి. చాలా రోజుల తర్వాత తెలుగు ఇండస్ట్రీ గర్వించదగ్గ సినిమా అనుకోవాలి. చాలా కొత్తగా ఉంది. జూనియర్ ఎన్టీఆర్ గారి యాక్టింగ్ చాలా బాగుంది.
సాంగ్స్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ సంగీతం, అనిరుద్ బాబు సాంగ్స్.
సాంగ్స్ గురించి కాదు కానీ సినిమా బాగుందండి. ఫైట్లు కానీ, ఆయుధ పూజ సాంగ్ కానీ, ఇంటర్వెల్ బ్యాక్ కానీ బాగుంది.
Okay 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 brother, cinema ఎలా ఉంది?
climax కూడా చాలా బాగుంది.
బాగుందండి. యాక్షన్ యాక్షన్ ఘట్టాలు బాగున్నాయి.
ఓకే,
కాకపోతే పార్ట్ టూ కొంచెం సస్పెన్స్ పెట్టాడు, దాని గురించి వెయిట్ చేస్తున్నాం. అంటే
టూ ఉంది కాబట్టి టూ ఉంది కాబట్టి
అంటే ఏంటంటే సినిమాలో పాటలకు అంత స్కోప్ లేదు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే బాగుంది. ఎన్టీఆర్ యాక్టింగ్ ఎరగదీశాడు.
టూ ఇంకా బాగుంటుంది.
సెకండ్ హాఫ్ గురించి వెయిట్ చేయాలంటే దేవరిని చంపింది ఎవరనేది లాస్ట్ సస్పెన్స్ పెట్టాడు కదా, అది ఎవరైనా దాని గురించి మనం వెయిట్ చేయాలి.
ఓకే, మాచర్ల ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారి కొడుకు జూలకంటి గౌతమ్ రెడ్డి గారు సినిమా చూడడానికి వచ్చారు.
ఫైట్స్ కావచ్చు, డ్యాన్స్.
చాలా రోజుల తర్వాత మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ గారిది ఇట్లాంటి సినిమా వచ్చింది. సినిమా చాలా బాగుంది. నేనైతే ఎంజాయ్ చేశాను. పాటలు బాగున్నాయి. నేను ఎప్పుడు వినే సాంగ్ చుట్టమల్లె సాంగ్ బాగుంది.
గట్టిగా ఉన్నారు. సార్ నమస్తే సార్, సినిమా ఎలా ఉంది?
సినిమా చాలా బాగుంది. సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది.
సాంగ్స్ కావచ్చు, ఫైట్స్
ఫైట్స్, సినిమా మొత్తం ఫైట్సే, full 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 action entertainment.
fights Two two ఉంది సార్, టూ ఎలా?
అర్థమవుతుంది బాహుబలి.
సూపర్గా ఉంది. ఇట్లా చించేశాడు.
ఓకే, డ్యాన్స్
డాన్సింగ్ అసలు చెప్పే పని లేదు మన అన్నయ్యకి.
అవన్నీ కాదన్న మనం ఆలోచించాల్సింది, అవన్నీ కాదు ఆలోచించాల్సింది, సముద్రం నుంచి మాయరోగాలు రాకుండా మన దేశంలోకి ఎలా ఉండాలని చూపించింది దేవర. అది ఆలోచించండి ముందు ఎవరైనా సరే.
ఓకే, జై ఎన్టీఆర్.
okay
చేస్తాడు ఫియర్.
dance
చూశానండి, చాలా బాగుంది.
ఎలా ఉంది సినిమా? ఫైట్స్ కావచ్చు.
Full action entertainment. Second పార్ట్కి సస్పెన్స్ పెట్టారు, చాలా బాగుంది.
Okay okay okay.